వారు అర్పించే నైవేద్యాలు ఆగిపోయినాయి అని చెప్పాలి. వారి దీపము ఆరిపోయింది అని చెప్పాలి. వారిలో ఉన్న ఉజ్జీవము చల్లారిపోయింది అని చెప్పాలి. వారిలో ఉన్న ప్రభు కొరకైన జీవించాలనే తపన చల్లారిపోయిందని చెప్పాలి. ఇప్పుడు నేను అంటాను, వారు స్తుతించాల్సిన నోరు, వారి నోటిలో ఉండాల్సిన స్తోత్రము, వారి హృదయంలో ఉండాల్సిన ఆరాధన చెట్లకు తగిలించినట్లుగా, ఇదిగో పనికి రాకుండా నిరుపయోగంగా ప్రక్కన పడవేయమట్లుగా కనబడతా ఉంది. ఒక ప్రశ్న నన్ను అడగనియండి. ఇదిగో సంకెళ్ళు వేసింది చేతులకి, సంకెళ్ళు వేసింది కాళ్లకు, కట్టిపడేసింది కాళ్ళు చేతుల్ని, మనసును కాదు కదా. నీ చేతులకి సంకెళ్ళు వేయగలిగారేమో, నీ కాళ్లకు బంధకాలు వేయగలిగారేమో, బలవంతంగా మెడలు వంచి నిన్ను బంధకములోకి, బానిసత్వంలోకి తీసుకువెళ్ళగలిగారేమో. కానీ నీ నోటిని, నీ హృదయాన్ని ప్రభువా అని పిలవకుండా మాత్రము ఆపే శక్తి ఎవరికి లేదు.